Welcome to our channel. Kumbharashi వారికి జనవరి నెల చివరిలో ఒక స్త్రీ దూసుకు వస్తుంది. హఠాత్తుగా ఫోన్ చేస్తుంది. అది కూడా మీ లైఫ్లో ముందు కనెక్షన్ ఉన్న స్త్రీ. ఈ kumbharashi వారికి హఠాత్తుగా స్త్రీ నుండి ఫోన్ కాల్ అనేది వస్తుంది. ఆ ఫోన్ కాల్ ఎలా ఉండబోతుంది అంటే మీ జీవితాన్ని ఒక మలుపు తిప్పబోతుంది. అది మీ ముందు పరిచయం ఉన్న ఆడవారికైనా మగవారికైనా ఆ యొక్క స్త్రీతో మీకున్న సంబంధం సాహిత్యాలు ఇప్పటి వరకు ఉన్నటువంటి రోజులలో చాలా ఆనందంగా ఉండేవారు. ఎంతో సంతోషంగా ప్రేమానురాగాలతో పరిచయం అనేది ఉండేది. గతంలో ఆ బంధం వలన మీరు చాలా సంతోషంగా ఉండేవారు. మీకు ఆ ప్రతి సమస్యలు అన్నీ కూడా, ఆనందాలు అన్నీ కూడా వారితో షేర్ చేసుకొని చాలా సంతోషంగా ఉండేవారు. అలాగే చిన్న చిన్న గొడవలు సమస్యలు వచ్చినప్పటికీ కూడా సర్దుకొని మీ సంబంధం అనేది సాగింది. ఆడవారైతే ఆడ స్నేహితుల గురించి, మగవారైతే అది అక్రమ సంబంధాల గురించి అయినా కావచ్చు. ఆ స్త్రీ వలన మీ జీవితంలో ఇప్పుడు మాత్రం తగ్గిన ఫలితాలు అయితే లేవు. ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోయే విధంగా నష్టపోతారు. నష్టాలను కలుగజేసే ఆ స్త్రీ నుండి వచ్చే మాటలు ఉండబోతున్నాయి. ఆ స్త్రీ ఎవరు, మీ జీవితంలో ఆ స్త్రీ వలన మీ లైఫ్లో ఏం జరగబోతుంది, అన్ని విషయాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ kumbharashi ఆడవారు లో మీ స్నేహితులతో ఉన్న ఒక హఠాత్తుగా అయితే ఒక విషయం తెలుస్తుంది. ఆ విషయం ద్వారా ఆ వ్యక్తికి ఉన్నటువంటి ప్రతి ఒక్క సమస్య గురించి, ఇప్పుడు వారు ఎదుర్కొంటున్న పరిస్థితి గురించి మీకు తెలియజేసి మీ నుండి సహాయాన్ని కోరవచ్చు. మగవారు అయినా సరే మీ యొక్క అక్రమ సంబంధాలు కానీ, అలాగే గతం తాలూకు మీ ప్రేమ భాగస్వామి ద్వారా కానీ ఈ విషయం మీకు తెలియబోతుంది. అప్పుడు మీరు ఎంతో సంతోషంగా ఉన్న ఆ బంధాలు చిన్న చిన్న సమస్యల వలన, అవాంతరాల వలన మీరు విడిపోయి ఎవరికి వారు జీవితంలో సంతోషంగా ఉంటున్నారు. అలాగే తిరిగి మళ్ళీ మీ లైఫ్లో మీ వద్దకు వస్తుంది. అటువంటి సమయంలో మీరు ఆ మాటలను విని సంతోషపడతారు. ఇప్పుడు ఊహించని కొత్త ఆనందాన్ని పొందుతారు. ఈ విషయంలో మీకు ఒక కొత్త సంతోషాన్ని, ఊరటని ఇస్తుంది. అలాగే మీరు ఆ విషయంలో డీప్గా ఆలోచించే విషయం అయితే కనిపిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండవలసిన విషయం అయితే ఉంటుంది. ఆడ సన్నిహితులు ఎవరైనా కనుక అటువంటి వ్యక్తి నుండి సమయాన్ని ఆశిస్తే వారు మీ ద్వారా మంచి సహాయాన్ని ఆశిస్తున్నారు అని అది మీకు మేలుకరంగా ఉండదు. వారు మీ జీవితాన్ని చూసి ఎంతో ఈర్ష్యపడుతూ మీ సంతోషాన్ని కూడా దూరం చేయాలి అని చెప్పి మీ దగ్గరికి వచ్చారు. కాబట్టి మీరు జాగ్రత్తగా గమనించండి. అలాగే మీ ప్రేమ భాగస్వామి అయితే కనుక ఆ జీవితం వలన, అటువంటి వ్యక్తుల వలన ఎప్పుడూ సంబంధించిన జ్ఞాపకాలను గుర్తుకు చేసుకుంటూ సంతోషంగా ఉండటానికి అయితే ఆనందాన్ని కలగజేస్తుంది. కానీ ఇప్పుడు ఉన్న మీ జీవితంలో పెను ప్రమాదాలు, మార్పులు తీసుకురాబోతుంది. కాబట్టి అటువంటి వ్యక్తుల నుండి మీరు దూరంగా ఉండటమే చాలా మంచిది. ఎందుకంటే ఇప్పుడు ఉన్న మీ భాగస్వామికి ఈ విషయం గనక తెలిస్తే, ఇప్పుడు మీ భాగస్వామికి మీ జీవితం గనక తెలిస్తే అందులో మీ తప్పు ఎలాంటిది లేకున్నా అపార్థాలు చోటు చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు మంచి మనస్సుతో సహాయం చేయాలని ఆశిస్తున్నారు. ఇప్పుడు అయితే ఆ వ్యక్తి వలన ఎలాంటి దురుద్దేశం ఉండదు, ఎటువంటి బంధం లేదు. కానీ మీరు మాత్రం నిందలను ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే ఆడవారు అయితే కనుక మీ భర్తకు కానీ, కుటుంబ సభ్యులకు కానీ, మీ ఫ్యామిలీకి తెలియకుండా మీ స్నేహితులకి సహాయం చేసినట్లయితే మీరే సమస్యలలో పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విషయంలో తల్లిదండ్రుల సలహాలు మీకు ఎంతో ఉపయోగపడుతుంది. అలాగే మీకు వివాహం అయ్యుంటే కనుక మీ భర్తకు ఖచ్చితంగా తెలియజేయండి. ఎందుకంటే తర్వాత చేసినా కూడా ఏమీ చేయలేని పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇలా జాగ్రత్తగా ఉండండి. మీ సొంతంగా ఎలాంటి సలహాలు చేయకుండా మీరు మేలు చేద్దామని అనుకుంటే తిరిగి మీకు మీరే నాశనాన్ని కొని తెచ్చుకున్న వారు అవుతారు. మగవారు అయితే కనుక మీరు మంచి పనులతో సహాయం చేయాలని అనుకున్నా కానీ ఎదుటి వ్యక్తి సహాయం పొందే అర్హత ఉందో లేదో తెలుసుకొని ఆ స్త్రీ చెప్పేది నిజమా అబద్ధమా అని మీరు ఒకటికి రెండు సార్లు గమనించండి. అలాగే మీరు కోల్పోయిన, విడిచిపెట్టిన అబద్ధం గురించి ఇప్పుడున్న మీ జీవితంలో ఎక్కువ స్థానం ఇవ్వటం మంచిది కాదు. అలాగే ఇప్పుడున్న మీ జీవితం భాగస్వామికి బాధ పెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. తనకి మీరు ద్రోహం చేసిన వారుగా కనిపిస్తారు. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.